Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. astrology, numerology రెండు వేరువేరు సబ్జెక్టులు, కానీ ఆ రెండింటిని కలిపి చెబుతూ అసలు ఏ సమస్యకి ఎలాంటి రెమెడీ అవసరమో మనకి చక్కటి విశ్లేషణ ఇస్తూ ఉంటారు Rehman గారు. ఈరోజు మనతో పాటు వారు ఉన్నారు, వారిని ఆహ్వానిద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు ముఖ్యంగా మీరు astrology, numerology కలిపి చెబుతూ ఉంటారు, రెమెడీస్ అయితే అద్భుతంగా ఉంటాయి. అసలు ఏ ఏ శాస్త్రాలు వాడుతూ ఉంటారు, ఉపయోగిస్తూ ఉంటారు?
నేను ఫస్ట్ astrology చార్ట్ అమ్మ ఒక అద్భుతమైన సబ్జెక్ట్ అమ్మ. ఎంత చక్కటి విషయాలు చెప్తుందంటే, ఎవరన్నా మ్యారేజ్ అవ్వలేదని వచ్చారనుకో, రేపు ఏప్రిల్ 24 తారీఖు అవుతుంది అని చెప్పేయచ్చు.
ఓకే.
అంత అంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళి మళ్ళీ అదే డేట్కి మళ్ళీ సార్ మ్యారేజ్ డేట్ పెట్టండి అని వచ్చేవాళ్ళు ఎంతోమంది. అలానే ఏమండి సంతానం కలగలేదండి అని చెప్పి వస్తే, సంతానం ఫలానా టైంలో కలుగుతుందమ్మా అంటే సంతానం కలిగిందని చెప్పి నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఉన్నారు.
సంతానం.
ఒకటే గుర్తుంచుకోండి అమ్మా, ఏదైనా ఏ సినిమా అయినా సబ్జెక్ట్ లేకపోతే ఆడదు.
ఆడదు.
అది చిరంజీవి గారి సినిమా అయినప్పటికీ ఎవరిదైనా, రజనీకాంత్ గారి సినిమా ఆడదు.
ఎంత స్టార్ హీరో అయినా ఆడదు. అవును.
ఇన్నేళ్ల నుంచి నేను చెప్తున్నానంటే మరి ఇన్ని రోజుల నుంచి ప్రజలు నన్ను ఇంత ఆశీర్వదిస్తున్నారంటే కారణం ఏంటంటే అక్కడ రిజల్ట్ వస్తుంది. ఎంత అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి. ఇక్కడ వీళ్ళు మిగిలిన వాళ్ళ దగ్గర రాదని కాదమ్మా, మిగిలిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే నేను ఫోన్లో మాట్లాడతా, నేను నీకు దూరంగా మాట్లాడతా, నువ్వు నా దగ్గరగా ఉండొద్దు, నువ్వు దగ్గరకు వస్తే నాకేమన్నా కరోనా వచ్చిద్దేమో, ఇలా భయపడుతూ మాట్లాడుతున్నారు.
<laughs>
నేనేమంటానంటే హ్యాపీగా రండి, ఎదురుగా కూర్చోండి, చక్కగా astrology ప్రకారం నీ క్వశ్చన్స్ అన్నీ అడగండి, క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తా. అలానే numerology ప్రకారం ఏ డేటు, ఏ మంత్, ఏ ఇయర్లో పుట్టారు, దానికి తగ్గట్టుగా మీ లక్షణాలు ఎలా ఉంటాయి, అవి ఒకవేళ పేరు ఎలా ఉంది, ఆ పేరులో నెగిటివ్ ఏమైనా ఉందా, పాజిటివ్ ఉందా, ఒకవేళ నెగిటివ్ ఉంటే అది ఎలా మార్చుకొని మనం మంచి రిజల్ట్స్ పొందడానికి అవకాశం ఉంటుంది అని numerology చూస్తా.
అవును.
ఇలా astrology numerology చూడటం వలన వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. ప్లస్ చాలామంది సార్ మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి, నాకు చిన్నప్పుడు నాకు డేట్ ఆఫ్ బర్త్ రాయలేదు, మా పేరెంట్స్ చదువుకోలేదు, మరి నా పరిస్థితి ఏందని వస్తారు. వాళ్ళ చేయి చూస్తా, చేయి చూసి వాళ్ళకి జరిగినవి చెప్తా, లేకపోతే వాళ్ళు వినరమ్మా.
ఓకే. అవును.
జరిగినవి చెప్పి అప్పుడు జరగబోయే చెప్తే అప్పుడు they feel ఎవరైనా.
జరగబోయే ఎవరైనా అంతే. <laughs>
అసలు ఈ ఫోన్లో పేర్లో ఏ పెట్టుకోమంటావు ఏంటమ్మా, సరే అట్టని చెప్పి వీళ్ళు ఏమన్నా తక్కువ ఫీ, ఒకళ్ళైనా 30,000 ఫీజు అంట. అసలు ఎక్కడి నుంచి తెస్తారమ్మా ప్రజలు 30,000, 10,000, 20,000 ఫీజులు ఎక్కడి నుంచి తెస్తారు?
అంతే కదా. కానీ ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు సార్.
ఉన్నారు సరే, పాపం కామన్ మ్యాన్కి కూడా అందుబాటులో ఉండాలి కదా. అలా నేను చేయి చూస్తా, ఫేస్ రీడింగ్ చూస్తా. ఫేస్ రీడింగ్ చూసి కూడా వాళ్ళ యొక్క లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి, వీళ్ళు ఏ విధంగా అయితే రాణిస్తారు ఏంటి అనేటువంటిది కూడా చెప్పడం జరుగుతుంది. మెయిన్ సిగ్నేచర్, ఫోన్లో సిగ్నేచర్ ఎలా అనాలిసిస్ చేస్తామమ్మా?
అదే కదా.
వాడికి సరే నేను ఇలా పెట్టాలని చెప్తా, అలానే వాళ్ళు పెట్టరు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ 30 ఏళ్ళు ఒక రకంగా అలవాటు అయ్యి ఉంటుంది.
అవును.
ఆ స్ట్రోక్స్ మనం దగ్గరుండి నేర్పిస్తే చేంజ్ వస్తుంది.
చేంజ్ వస్తుంది.
అలా సిగ్నేచర్ అనాలిసిస్ చేయాలి. మ్యారేజ్ డేట్ ఎలా ఉంది ఏంటి, ఆ మ్యారేజ్ డేట్ ఒకవేళ బాగాలేకపోతే దానికి రెమెడీస్ ఎలా చేసుకోవాలి, ఇలా ఇన్ని అద్భుతమైనటువంటి విషయాలు ఒకే ఫీజులో, ఒక నామినల్ ఫీజులో కామన్ మ్యాన్కి కూడా హెల్ప్ అయ్యేటువంటి విధంగా చెప్తున్నా. అది కూడా ఎదురుగా కూర్చోబెట్టుకుని వీటన్నిటికన్నా మెయిన్ కౌన్సిలింగ్ అమ్మ.
అవును.
వచ్చిన వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇవ్వాలి. నువ్వు ఇలా ఈ టైంలో ఇలా డెవలప్ అవుతావు, నీ లైఫ్ ఇలా ఉంటుందని చెప్తే దానికి తగ్గట్టుగా వాళ్ళు బాగా ప్రిపేర్ అయ్యి వాళ్ళు ఆ వర్క్ చేస్తారమ్మా. వర్క్ చేస్తే రిజల్ట్ వస్తుంది. ఇంకా దానిలో ఇంకా ఏం లేదు, చదివితే మార్కులు వస్తాయి, పని చేస్తే జీతం ఇస్తారు, అది కూడా కష్టపడి పని చేస్తే ఇంకా ఎక్కువ జీతం ఇస్తారు.
అవును. వేరే లేదు. అవును. జీతం ఇస్తారు.
ఈ విధంగా నేను అనేది ఏంటంటే ఇక్కడ astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis, counselling, marriage dates ఇన్ని చూసి చెప్తున్నా. మిగిలిన వాళ్ళందరూ numerology ప్రకారం నీ ఫోన్ నెంబర్ మార్చుకుంటే చాలంటే ఫోన్ నెంబర్ కోసం ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, నీ బండి నెంబర్ కోసం ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, ఓన్లీ పేరు కరెక్ట్ చేయడానికి ఇన్ని వేలు ఖర్చు పెట్టాలా, ఆలోచించుకోండి. అది కాక అసలు ఎదురుగా కూర్చోకుండా ఏం చేసినా కానీ అంత గొప్ప రిజల్ట్స్ రావమ్మా.
అవును.
అందుకని నేను వచ్చి ఎదురుగా కూర్చోబెట్టుకొని అన్ని విషయాలు, అన్ని astrology, numerology అన్ని విషయాలు తెలియచేయడం జరుగుతుంది.
సార్, అలాగే ఒకప్పుడు చదువు అంటే ఎక్కడ పల్లెలు, గ్రామాలు ఏ మూలున్నా కష్టపడి చదివేవారు, వాళ్ళు అనుకున్న దానికి రీచ్ అయ్యేవారు. ఇప్పుడు అన్నీ అందుబాటులో ఉన్నా కూడా కొంతమంది చదువుల్లో వెనకబడడానికి కారణం ఏంటి? సోషల్ మీడియా అని అన్ని రకాలుగా టెక్నాలజీ కూడా ముందుంది. దీనికి కారణం ఏంటంటారు అసలు?
మంచి ప్రశ్న అడిగామమ్మా. ఏముంది ఇప్పుడు మా పిల్లలు చదవటం లేదు, ఏముంది వాళ్ళు ఎవరో ఫోన్ నెంబర్ ఉండిద్ది, వాళ్ళకి ఫోన్పేలో డబ్బులు వేస్తే మీ అబ్బాయి చదువుతాడు, అయిపోయా.
అట్లా కూడా చదువుతారు.
ఇప్పుడు వీళ్ళందరూ అదే చెబుతుంది, ఏమండి మా అబ్బాయి చదవటం సరిగ్గా చదవట్లే అంటే ఫోన్పేలో డబ్బులు వేయమ్మా, లేదా గూగుల్ పేలో వేయమ్మా, నువ్వు డబ్బులు వేస్తావు. ఆడే ఒక కరెక్షన్ పంపించి మీ అబ్బాయిని పొద్దున్నే 4 గంటలకి బ్రహ్మ ముహూర్తంలో లేపి ఇది రాపి, మీ అబ్బాయి చదవకపోతే అప్పుడు అడుగు అంటాడు. పొద్దున్నే 4 గంటలకు లేచి రాసేవాడు పొద్దున్నే 4 గంటలకు లేచి చదువుకుంటే ఆడికే చదువు వచ్చిందిగా, ఇంకా నీది రాసిన ఎందుకు, ఇంకా పొద్దున్నే 4 గంటలు చదివితే అయిపోయిందిగా.
అవును. <chuckles> ఆ రాసేదేదో చదువుకుంటే అయిపోతుంది.
ఇంకా దీని టైమింగ్స్ అమ్మో, మళ్ళీ టైమింగ్స్, ఎందుకంటే అలివి కాని టైమింగ్స్.
ఆ!
మళ్ళీ మీ అబ్బాయి చదవటం లేదా, మొండిగా ఉన్నాడా, ఏం పర్లేదు, అశోక మీ అబ్బాయి పేరు, ఒక ఏ కలుపుకోండి, AASHOK Ashok అని ఉదయం 4 గంటలకు లేచి రోజు రాయమనండి, మీ అబ్బాయి చాలా చాలా బాగా చదువుకుంటాడు అని చెప్పి మన డబ్బులు పడిందిగా అయిపోయింది, పంపిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళ అబ్బాయిని అరే ఇదంటే లేచి రేపు పొద్దున్న రాయరా అంటే అని వెళ్ళి రాత్రి పనుకునేటప్పుడు చెబుతాడు, అమ్మ నువ్వు చెప్పినట్టు పొద్దున్న 4 గంటలకల్లా లేపమ్మా, లేచి నేను రాస్తానమ్మా అంటాడు.
హ్మ్.
ఇప్పుడు పొద్దున్నే లేపి రాయమంటే అమ్మ అని తిట్టి పంపిస్తాడు.
<laughs> ఎప్పుడు హ్మ్.
లేకవాడు వాడి ఆడు అసలు లెగిస్తే అసలు ఈ కరెక్షన్తో సమస్య ఆడుంది.
లే ఏ సమస్య లేదు గదా! హ్మ్.
ఆడు లేగోడు, ఆడు రాయుడు. మళ్ళీ వీళ్ళు ఫోన్ చేస్తారు, ఏమండి మా అబ్బాయి రాయటం లేదండి అని. 4 గంటలు లేపించి రాపిచ్చామంటే రాయటం లేదండి, అసలు రాయటం లేదండి. దానికి నేనేం చేస్తానమ్మా, నువ్వు లేపి రాపించుకోమ్మా అంటే అయిపోయా.
<chuckles> అయిపోయింది.
అది కాదమ్మా సమస్యకి, అది కాదు పరిష్కారం.
హ్మ్.
ఇక్కడ అబ్బాయి చదవట్లేదు, అబ్బాయి చదువుకోవాలి.
హ్మ్.
చదువుకునే విధంగా ఆ అబ్బాయికి కౌన్సిలింగ్ ఇవ్వాలి, చదువుకునే విధంగా చెప్పగలగాలి.
హ్మ్.
అలా చెప్పడానికి ఇప్పుడు మనకి ఇంతకుముందు కొంతమంది కౌన్సిలర్స్ బాగా బాగా చెప్పేవాళ్ళు, అలా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు భగవంతుడు ఎందుకు తెచ్చాడో నన్ను తెచ్చాడు.
హ్మ్.
ఇది భగవంతుడి యొక్క నిర్ణయం, నాది కాదు.
హ్మ్.
నేను అదే వేరే పని చేసుకోవచ్చుగా, చేసుకోకుండా ఈ పనిలోకి తెచ్చాడంటే భగవంతుడు ఈ జనరేషన్లో కొంతమందికి, నేను అన్న 30,000 మంది ఉన్నా, ఆ 30,000 మందిని బాగు చేయడానికి నన్ను భగవంతుడు ఈ numerology అనేటువంటి దానిలో క్యారెక్టర్లో కూర్చోబెట్టాడు.
అవును. ఈ పనిలాగా. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎన్ని చెప్పినా I'm not a astrologist, I'm not a numerologist, but I'm the very good counsellor.
హ్మ్. Okay.
చాలా అద్భుతంగా చెప్తానమ్మా పిల్లలకి, వాళ్ళకి అర్థమయ్యేటువంటి భాషలో చెప్తా, సమయం తీసుకుంటా, ఫోన్లో చెప్పను.
హ్మ్. హ్మ్.
ఈ ఫోన్లు, ఈ గలీజ్ నాకు ఆ సిస్టమ్ ఉండదు. నాకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయి.
హ్మ్.
ఎవరైనా పిల్లోడు చదవట్లే అంటే డబ్బులు ఇయ్యమ్మా పేరు చేస్తాను అన్నం తీసుకురమ్మా అని చెప్తా.
హ్మ్.
లేదండి మాది వేరే ఊరంటే తిరుపతి అంటే నేను తిరుపతి వచ్చినప్పుడన్నా తీసుకురమ్మా, ఎందుకంటే నీ డబ్బులు వేస్ట్గా తీసుకుంటే అవి నాకు ఉపయోగపడాలి, ఉపయోగపడవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేసావు, ఏదో పేరు కరెక్షన్ పంపాను, ఆడు రాయుడు, నీకు రిజల్ట్ రాదు, నాకు మరి అది వేస్ట్ కదా.
హ్మ్.
అందుకని నేను తిరుపతి వెళ్తా, వెళ్ళి పిలిపించి వాడిని మాట్లాడతా, నువ్వు ఎక్కడున్నావు అక్కడికైనా వెళ్తాను తప్పితే వేస్ట్గా డబ్బులు తీసుకోను.
హ్మ్. డైరెక్ట్‌గా మాట్లాడితేనే సమస్యకి పరిష్కారం.
మాట్లాడితేనే సమస్య సాల్వ్ అవుతుందమ్మా తల్లి.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క ఫ్యామిలీ డిస్టర్బెన్స్ 2-3 గంటలు మాట్లాడితేనే ఒప్పుకోరు.
అవ్వట్లేదు. అవును.
అట్టాడిది నువ్వు ఫోన్లో ఏ పెట్టుకుంటే అయిద్దా, బి పెట్టుకుంటే అయిద్దా, ఎబ్బే ఎబ్బే ఎంత అంటే ఎంత ఇదిగా తయారయ్యారు అంటే వీళ్ళు మళ్ళీ తెలుగు వాళ్ళు అంటున్నారు, ఈ జనరేషన్ అంతా కూడా కంప్యూటర్ యుగం అంటున్నారు, తెలుగు వాళ్ళు అంటున్నారు, వీళ్ళు తెలుగు వాళ్ళు కాదు పాడు కాదు అనేది తేలిపోతుంది.
<chuckles> నిజం. హ్మ్.
మహా అయితే చదువులో తెలుగు వాళ్ళు ఏమో కానీ డబ్బులు వేయటం ఏంది, ఏ పెడతాం ఏంది, బి పెడతాం ఏంది, పనులు సాల్వ్ అవటం ఏంది, అసలు ఇవన్నీ ఎక్కడ ఉన్నది?
<giggles> హ్మ్.
అలా నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి అసలు వీళ్ళు ఎందుకు చదవటం లేదు అంటే జాతక ఇక్కడ numerology పనికిరాదమ్మా.
హ్మ్. హ్మ్.
జాతక చక్రంలో మెర్కూరి అంటే వాడి చదువుకి సంబంధించినటువంటి గ్రహాన్ని ఏదన్నా నెగిటివ్ గ్రహం చూస్తుందా, శాటర్న్ కానీ రాహు కానీ కేతువు కానీ ఇలా నెగిటివ్ గ్రహాలు ఏమన్నా ఇబ్బంది పెడుతున్నాయేమో చూడాలి.
చ హ్మ్. హ్మ్.
చూసి దానికి వాళ్ళు భరించగలిగినటువంటి రెమెడీ చేయాలి. అంటే ఒక 100 రూపాయలు అయితే ఎవరైనా భరిస్తారు.
హ్మ్.
50,000 లక్ష పెట్టి నాంపల్లి గ్రౌండ్లో పూజలు పెడితే కుదరదమ్మా.
హ్మ్. అవును. హుహు.
ఇంకో నాంపల్లి గ్రౌండ్లో పూజ గురించి చెబుతా నేను.
హ్మ్.
నువ్వు ఇవాళ వెళ్ళి చూడు, అక్కడ అన్ని బర్రెలు మేకలు అంత చండాలం అంతా ఆడే ఉండిద్ది.
అవును.
రేపు హోమం, ఇవాళ మొత్తం క్లీన్ చేసి గ్రీన్ మ్యాట్ వేస్తారు. రేపు పొద్దున అది పవిత్రం అయిపోయింది, అక్కడ హోమం. ఆహా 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 చూసమ్మా ఎంత అసలు. ఇప్పుడు ఈ న్యూమరాలజిస్టులు అందరూ వీళ్ళ వీడియోలో ఇంతకుముందు చూడమ్మా ఓన్లీ numerology అని ఉంటుంది. ఇప్పుడు వీడియోలు చూడు, అంటే 1 year బ్యాక్కి ఇప్పుడు చూడు. ఇప్పుడు నేను వచ్చి నాకు లేదు, వీళ్ళే astro numerology అని ఊరినే పెట్టుకుంటున్నారు. వీళ్ళకి రాదు పెట్టదు, అయినా వీళ్ళే astro numerology అని పెట్టుకుంటున్నారు.
<laughs> ఓకే.
ఎందుకని నేను ఎడ్యుకేట్ చేస్తున్నా, astrology numerology ఉంటేనే ఉపయోగపడిద్ది అని చెబుతున్నానని వీళ్ళు numerology ముందే astrology పెట్టేసి యాడ్ చేసేసి చెబుతున్నారు.
astrology యాడ్ చేసేసారు.
ఈ జనం అన్న అరే ఈ నిన్నటిదాకా ఓన్లీ numerology అసలు వీళ్ళ చార్ట్ మీద జాతక చక్రమే ఉండదు, ఓన్లీ నేమ్ కరెక్షనే ఉంటుంది ఏది మొన్నటిదాకా. అలా ఉన్నది ఇప్పుడు మళ్ళీ astrology అంటున్నారు. ఇదేంది వీళ్ళు కావాలని ఇలా మోసం చేస్తున్నారు అని జనం అర్థం చేసుకోవాలి ముందు.
అవును.
అలా అర్థం చేసుకోకుండా వాళ్ళు జనం వస్తున్నారు, వీళ్ళు తీసుకుంటున్నారు, ఏం పోయింది, వాళ్ళు ఇస్తున్నప్పుడు వీళ్ళు తీసుకోవడానికి ఏం పోయింది, ఇలా జరుగుతూ ఉంది. ఇక్కడ వాళ్ళు మొయ్యగలిగిన రెమెడీ అంటే చిన్న చిన్న రెమెడీస్ అమ్మ, మంచి మంచి గుళ్ళు గోపురాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చేసుకోమని చెప్పాలి. లేదు నా దగ్గరికి వస్తే చక్కటి రెమెడీ అమ్మ 100 రూపాయలతోటి గురుచరిత్ర పారాయణ. అదే క్రిస్టియన్స్ అనుకో బైబిల్లో కొన్ని కొన్ని అధ్యాయాలు, అలానే ముస్లిమ్స్ అయితే సూరాలు, ఇలా కొన్ని కొన్నిటికి ఆల్రెడీ వాళ్ళు ఎంతో కృషి చేసి నెక్స్ట్ జనరేషన్కి ఉపయోగపడతాయి అని వాళ్ళు ఆల్రెడీ రాసేసారమ్మ, బుక్స్ రాసి మనకు అందించారు.
బైబిల్. అవును. అవును.
వాటిని మనం ఉపయోగించుకొని చక్కగా వాటి ద్వారా మంచి రెమెడీస్ పొంది చేసుకుంటే బాగుంటుంది. తప్పనిసరిగా పిల్లలు చదువుకుంటారు. అలా చదువుకోని పిల్లలు ఎవరైనా ఉంటే తీసుకొచ్చి నాకు అప్పచెప్పండి, నేను ఒక మంచి వాళ్ళకి మంచి ఎడ్యుకేట్ చేసి మంచి కౌన్సిలింగ్ ఇచ్చి మీ పిల్లలు బాగా చదువుకునే విధంగా చేసి పెట్టేటువంటి బాధ్యత నా మీద అట్టు పెట్టండి. నమస్కారం.
ఒకటే చెప్తున్నారండి Rehman గారు, సమస్య మీది, పరిష్కారం ఆయింది. అది ఏ సమస్య అయినా కానివ్వండి, తప్పకుండా రెమెడీస్ అయితే ఉంటాయి అంటున్నారు. సో మీకు నమ్మకం ఉంటే Rehman గారిని కాంటాక్ట్ చేయండి. Thank you.